ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు, ప్రజెంట్ కట్టున్న ఇళ్ళకు సంబంధించి కూడా మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అర్హులందరికీ ఇల్లు పర్యవేక్షణకు ప్రత్యేకంగా మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే వేయడం అయితే జరిగిందనమాట. వైకాపా హయాంలో అవకతవకలపై నివేదిక అయితే రావడం అయితే జరిగింది. అర్హులందరికీ ఇల్లు నిర్మాణం కార్యక్రమం అమలు పర్యవేక్షణకు వైకాపా హయాంలో అస్తవ్యస్తంగా జరిగిన ఇళ్ల స్థలాల కేటాయింపుపై వివిధ విధానపరమైన నిర్ణయాలు తీసుకునేందుకు కూటమి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ ఇందులో ముఖ్య సభ్యులుగా ఉంటారు. ఈ ఉపసంఘానికి కన్వీనర్గా రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వ్యవహరిస్తారనమాట. క్షేత్రస్థాయిలోని పలు సమస్యలను అధ్యయనం చేసి సమగ్ర నివేదిక అయితే ఇస్తారు. ఇది అయితే మంత్రివర్గ ఉపసంఘం పరిశీలించాల్సిన అంశాలు ఏంటంటే, ఆర్టీజీఎస్ డేటాబేస్ ఆధారంగా అర్హుల ఎంపికను పక్కగా చేపట్టేందుకు గాను అనుసరించాల్సిన విధానంపై అధ్యయనం చేయాలి. అర్హులైన కుటుంబాలు ఏవి కూడా మిగిలిపోకుండా 100% పూర్తయ్యేలా అమలు చేయాల్సిన విధానాన్ని అయితే సూచించారు. ఇళ్ల నిర్మాణం ఎదురవుతున్న ఇబ్బందులపై అధ్యయనం చేసి అమలు చేయాల్సిన విధానాన్ని అయితే సూచించాలి. వైకాపా ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాల కేటాయింపు, ఇళ్ల నిర్మాణ తీరును పరిశీలించి సమస్యల పరిష్కారానికి అవసరమైన విధానాన్ని అయితే సూచించాలి. వైకాపా ప్రభుత్వంలో కేటాయించిన ఇప్పటికీ కూడా నిర్మాణాలు చేపట్టక ఖాళీగా ఉన్న స్థలాలపై ప్రత్యేక విధానాన్ని అయితే సూచించాలి. క్షేత్రస్థాయిలో ఇతర సమస్యల పరిష్కారానికి మార్గదర్శకాలను అయితే ప్రతిపాదించాలన్నమాట. సో ఈ విధంగా ఎవరైతే గతంలో ఇళ్ల స్థలాలు తీసుకున్నారో వారికి, అదేవిధంగా ప్రజెంట్ ఎవరైతే ఇల్లు కడదామని డిసైడ్ అవుతున్నారో వారికి ఇలా కొత్త విధానాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.